నా పేరు సూర్యకుమార్ అండి.
ఇస్కాన్ కానీ, బ్రహ్మకుమారీసు, రామకృష్ణ మిషను, ఇతర ఆధ్యాత్మిక అందరికీ సపోర్ట్ చేస్తూ మా అందరితో ఐకమత్యం, మీ అందరి యొక్క ఐకమత్యాన్ని మాకు నిరూపించి ఈ pyramid పార్టీని గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాము.
నేను సీతందారులో ఉంటున్నాను. ధ్యానం తాలూకా pyramid ధ్యానం తాలూకా సెంటర్కి దగ్గరలోనే మా ఇల్లు. మా మిస్సెస్ ఏమో హైమావతి. మా మిస్సెస్ హైమావతి ధ్యానంలోని చాన్నాళ్ళ నుంచి ఉన్నారు.
తప్పనిసరిగా పూర్వం కాలంలో కూడా రాజులు పరిపాలన చేస్తున్నప్పుడు ఒక ఆధ్యాత్మిక గురువు ఉండేవారు.
అయితే నేను ధ్యానం గురించి తెలుసుకున్నది 1999లో ఢిల్లీలో మన ఏపీ భవన్లో పత్రిసార్ తాలూకా ప్రోగ్రాం ఒకటి పెట్టారు.
ఆయన చెప్పినట్టుగా వారు పరిపాలన చేయడం వల్ల ధర్మం కానీ అధర్మం నడుస్తూ ఉంటుంది. ఇప్పుడు అది కొరవవుతుంది కాబట్టి ఆధ్యాత్మికత లేకుండా పరిపాలకులు వస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ ఆనందంగా, సంతోషంగా, సుఖ సంతోషాలతో ఉండాలంటే, రామరాజ్యం తిరిగి నెలకొల్పాలంటే తప్పనిసరిగా ఆధ్యాత్మిక వేత్తలే పాలకులుగా రావాలి.
కాకపోతే అప్పుడు నాకు పత్రిసార్ అంటే ఎవరో ఏమిటో తెలీదు. కానీ నేను మన ఏపీ భవన్ తాలూకా థియేటర్లో, సినిమా థియేటర్లో మీటింగ్, సెంట్రల్ మినిస్టర్స్తోని మీటింగ్ అవుతుందని అంటే నేను కూడా కూర్చున్నాను మా అబ్బాయిని.
కాబట్టి అందరూ ఈ PMC channel ద్వారా మనకి అహింసాద పరమోధర్మ అన్నది, ధ్యానం అన్నది అందరిలోకి 50% అందరిలోకి కూడా వెళ్ళింది.
అయితే పత్రిసార్ వచ్చారు. పత్రిసార్ వచ్చి అందరితోని ఒక 5 నిమిషాలు ధ్యానం చేద్దాం, నేను ఫ్లూటు వాయిస్తాను అని చెప్పారు.
ఇంకా ఉన్న 50% కూడా మనందరం కలిసి అన్ని ఆధ్యాత్మిక సంస్థలు కలిసి పనిచేసి ఈ మొత్తం ఈసారి ప్రతినిధులందరినీ pyramid పార్టీ వాళ్ళకి అవకాశం ఇచ్చి ఒకసారి ఆధ్యాత్మికవేత్తలే పరిపాలకులుగా ఉంటే పాలన ఎలా ఉంటుందో, రామరాజ్యాన్ని ఎలా సుస్థిరంగా స్థాపిస్తారో, గాలి నీరు, స్వచ్ఛమైన గాలి పీల్చుకోవడానికి, స్వచ్ఛమైన నీరు త్రాగడానికి, భూమాతను రక్షించుకోవడానికి, ధర్మాన్ని నాలుగు పాదాల మీద నిలిపించి సత్యాన్ని తెలుసుకుని ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆనందంగా, పరమానందంగా, బ్రహ్మానందంగా జీవించాలని కాబట్టి pyramid పార్టీకి తప్పనిసరిగా అవకాశం ఇవ్వాలి.
కానీ అప్పుడు మేము ధ్యానం అంటే ఏటో తెలీదు, ఏమిటో అదంతాను. కానీ కూర్చున్నాం కళ్ళు మూసుకొని ధ్యానంలోని. కూర్చున్న తర్వాత ఆయన 5 నిమిషాలు అన్నారు, కానీ ఒక గంట అయింది మొత్తం అంతా ఆయన తాలూకా మెడిటేషన్ చేయించడం. కానీ అప్పుడు మాకు అనిపించింది, అంత కళ్ళు తెరిచేసరికి అంత మాకు గంట అయిపోయిందా అని అనిపించింది. ఎందుకంటే అప్పటికి మేము ధ్యానం అంటే ఏటో తెలియదు కాబట్టి మాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. అయితే ఆ తర్వాత నేను మా వైజాగ్ వచ్చేసిన తర్వాత మా మిస్సెస్కి చెప్పాను.
అందరూ కూడా దీన్ని గమనించాలి.
చెప్తే తను కూడాను ధ్యానం చేస్తాను అని చెప్పింది.
ఓటర్ మహాశయులందరికీ కూడా నేను విన్నవించుకునేది ఏంటంటే, మీ అమూల్యమైనటువంటి ఓటును pyramid పార్టీకి ఇచ్చి, ఈసారి pyramid పార్టీకి అవకాశం ఇచ్చి ఈ పాలన ఎలా ఉంటుందో మీరు అందరూ తెలుసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చెప్పిన తర్వాత మా మిస్సెస్ ఇక్కడ మా ఇంటికి మా తాలూకా సెంటర్ చాలా దగ్గర కాబట్టి మేము రోజు వచ్చి ఈ సెంటర్లోని ధ్యానం చేయడం, మా ధ్యానం గురించి చెప్పుకోవడం అంతా మాకు అంతా ధ్యానం గురించి తెలిసింది. మా మిస్సెస్ హైమావతి 2009లో కూడా ఎమ్మెల్యేగాను తూర్పు నియోజకవర్గానికి నిలబడ్డారు.
ఒకసారి అవకాశం ఇస్తే తెలుస్తుంది ఎలా ఉంటుందో. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా దీనికి స్పందించి మీ అమూల్యమైన ఓటును pyramid పార్టీకి వేసి మా ప్రతినిధులను గెలిపించి ఈసారి అవకాశం కల్పించాలని కోరుకుంటున్నాను.
నిలబడి ఆవిడకి అప్పుడు తూర్పు నియోజకవర్గంలో అసలు ఎవరో ఏమిటో తెలియదు ఆవిడకి, ఆవిడ అందరికీ.
పాత్రికేయులందరికీ నా నమస్కారం.
అయినా సరే అప్పుడు 1200 ఓట్లు వచ్చినాయి ఆవిడకి. అది అంతా కూడా చాలా బాగా బాగా జరిగింది. నేను కూడాను బ్యాంకులో పనిచేసినప్పుడు నాకు తెలిసినంత వరకు ధ్యాన ప్రచారం చాలామందికి నా బ్యాంకులోకి వచ్చిన వాళ్ళందరికీ చెప్పి ధ్యాన ప్రచారం చేయించాను.
ముందుగా పత్రిజీకి శతకోటి వందనాలతో మరి ఈ పార్టీని pyramid పార్టీ ఆఫ్ ఇండియాని
నేను కూడాను ఇప్పుడు మా మిస్సెస్ మళ్ళీ కూడాను తూర్పు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా నిలబడుతున్నారు. నామినేషన్ 18వ తారీఖున వేయడానికి అంతా ఏర్పాట్లన్నీ చేసుకుంటున్నాం.
1997లో స్థాపించారు.
అది నా తాలూకా
అప్పుడు నేను 97 పార్టీ అనగానే చాలామంది మనకెందుకు ఈ రాజకీయ పార్టీ మనకెందుకు వస్తుంది, ఎందుకంటే మనలో మనకి 25 అలా మనం ధ్యానం నేర్పిస్తున్నాము, ధ్యానం.
బయోడేటా. ఆయన ఆశయం తప్పకుండా నెరవేరుతుంది. ఈసారి చాలామంది గెలుస్తారని నా నమ్మకం. అన్ని ఆధ్యాత్మిక సంస్థలు ఒకటవుతాయని నేను అనుకుంటున్నాను.